Welcome to PVR news. Macherla నియోజకవర్గంలో ఎన్ని క్రీడా మైదానాలు నిర్మించుకుంటారో తెలియచేస్తే వాటికి తగినన్ని నిధులు శాప్ ద్వారా అందిస్తామని ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు హామీ ఇచ్చారు. మారుమూల ప్రాంతమైన సిగిరిపాడులో జాతీయ స్థాయిలో వాలీబాల్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. క్రీడలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ పెద్దపీఠం వేస్తున్నారని ఆయన గుర్తు చేశారు.
స్థానిక శాసనసభ్యులు నిత్యం పోరాటం చేస్తూ ప్రజలకు మంచి చేయాలని నిరంతరం తపిస్తున్న జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు రాష్ట్రం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, దానికోసం నిరంతరం శ్రమిస్తూ విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా, బీజేపీ పార్టీలో కేంద్ర స్థాయిలో కీలక వ్యక్తిగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో, కూటమి ఏర్పాటులో తన వంతు పాత్ర పోషించిన సత్యన్న గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక పైన ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, రవి గారికి, అదేవిధంగా శివారెడ్డి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న, వేదిక ముందరున్న ఈ గ్రామస్తులకు, నియోజకవర్గ ప్రజలకు, క్రీడాకారులకు, కోచెస్కు, రెఫరీస్కి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో క్రీడలు ప్రోత్సహించబడాలి, క్రీడలు నిర్వహించబడాలి, క్రీడాకారులుగా మారాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ క్రీడలు ప్రోత్సహిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు హైదరాబాద్లో, ఈరోజు చాలా మంది పెద్దలు ఉన్నారు, హైదరాబాద్ వేదిక, గచ్చిబౌలి వేదిక, ఆ రోజు నేషనల్ గేమ్స్ పెట్టినా, ఏప్రో గేమ్స్ పెట్టినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసిన అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశీస్సులతో, సహకారంతో ఆ రోజు అన్ని గేమ్స్ అక్కడ పెట్టడం జరిగింది. దాని తర్వాత రాష్ట్రం విడిపోవడం, 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం రోడ్, మాచర్ల.
Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.